Hi, hello, welcome to my channel. నేను మన ఛానల్లో పోస్ట్ చేసే వంటకాలన్నీ కూడా మా అమ్మగారు చేసేవన్నమాట. మా అమ్మగారు ఉన్నప్పుడు ఆవిడ చేసే వంటలన్నీ చూసి నేను కూడా నేర్చుకున్నాను. ఇది కూడా ఒక పాతకాలం వంట, మా అమ్మ ఎక్కువగా చేసేది. దీన్నైతే పచ్చి పులుసు అంటారు మా వైపు. పచ్చి పులుసు అనేది వంకాయని కాల్చి చేస్తారు, అది నాకు కూడా తెలుసు. అది కూడా ఒక టైపే. ఇది వచ్చేసి టమాటాలు ఒక 6 టమాటాలు లేదా 5 టమాటాలు ఎర్రటివి తీసుకొని, ఇంకా ఒక 5 నుంచి 7 ఎండుమిరపకాయలు తీసుకొని, ఇంకా ధనియాలు వేసుకొని, చింతపండు వేసుకొని బాగా నీళ్ళల్లో ఉడికించుకోవాలి. ఇవి ఉడికిపోయిన తర్వాత నీళ్ళన్నీ వంపేసుకొని బాగా ముద్దగంతో ఎనిపించుకోవాలన్నమాట. ఎనుపుకునేటప్పుడే ఉప్పు మన టేస్ట్కి తగ్గట్టు వేసుకోవాలి. ఉడికించుకునేటప్పుడు పసుపు కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని నీళ్ళన్నీ వంపేసుకొని ముద్దగంతో మెత్తగా ఎనుపుకోవాలి. ఎనుపుకునేసిన తర్వాత పోపు పెట్టుకోవాలన్నమాట. పోపు యాజ్ యూజువల్గా మీకు తెలుసు కదా, నూనె వేసుకొని నూనె వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఒక ఎర్రగడ్డ సన్నగా కట్ చేసేసుకొని బాగా వేయించుకున్న తర్వాత మనం ఏదైతే ఎనుపుకున్నామో అది కూడా ఇందులోకి వేసేసుకొని ఒక పొంగు వచ్చేంత వరకు ఉంచుకుంటే పచ్చి పులుసు అయితే రెడీ అయిపోతుంది. దీన్ని మా వైపు పచ్చి పులుసు అంటారండి. పచ్చి పులుసును వంకాయతో కూడా చేస్తారు. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.